హాయ్ అండి. మా నాన్న ఏం చేసినాడంటే, ఎవరైనా చెవు దురదగా అంటే ear birds అట్లా ఏవైనా పెట్టి తిప్పుకుంటారు. మా నాన్న అట్లా కాకుండా అది కోడిది ఈయకుంటుంది కదా ఫ్రెండ్స్, అది పెట్టి తిప్పేసినాడు. అది తిప్పినంతసేపు బాగుండింది. మళ్ళీ వచ్చేసి మా నాన్నకు అది ఎక్కువ ఇన్ఫెక్షన్ అయిపోయింది, నొప్పికి తట్టుకోలేకపోయినాడు. ఇంక సరే అని హాస్పిటల్ తీసుకెళ్ళినాము. లోపలంతా ఇన్ఫెక్షన్ అయిపోయింది అని చెప్పి సార్ అంతా డాక్టరు చెవు అంతా క్లీన్ చేసి ఇయర్ డ్రాప్స్ తర్వాత ట్యాబ్లెట్లు ఇచ్చినాడు అనమాట. ఇంక మళ్ళీ ఇంటికి వచ్చినాము. మా నాన్న చెవులో ఇయర్ డ్రాప్స్ వేసి ట్యాబ్లెట్లు ఇచ్చిన, అన్నం పెట్టి వేసుకున్నాడు. ఇంకా నేను మా నాన్న పక్కనే కూర్చొని ఆ చెవి గురించే మాట్లాడుకుంటా ఉన్నాం ఫ్రెండ్స్. వినాయక చవితి అప్పుడు కుంకుమ చల్లినారంట, అది చెవులోకి పోయినప్పటి నుంచి నాకు ఎట్లో ఉందమ్మా, ఉలవల అంటుంది, అందుకే తిప్పేసినారు వెనకమ్మ అని చెప్తాను. ఇంకా సర్లేనన్నా, ఇంకోసారి అట్లా చేయొద్దు, చెవు అంతకు చెవు క్లీన్ చేసుకుంటుంది, మనం చెవిలో ఏం పెట్టకూడదని మన అంతా అట్లా చెప్తా ఉన్నా ఫ్రెండ్స్. అంతలోపల వేరే అంకుల్ పల్లెకు చెనక్కాయలమ్మ చెనక్కాయలు అని చెనక్కాయలు తీసుకొచ్చినాడు. పచ్చెనక్కాయలు. పచ్చెనక్కాయలు అంటే అందరికి ఇష్టం కదా ఫ్రెండ్స్. సీజనల్ అని ఏం లేదు, బోరు ఉన్న వాళ్ళు వేసుకుంటూ ఉంటారు, ఎప్పుడైనా ఉంటాయి. ఇంకా పచ్చెనక్కాయలు బాగా ఇష్టం కదా, ఉడకబెట్టుకుని తింటే అందరూ బాగా తింటారని మా నాన్న తీసుకోమన్నాడు. మళ్ళీ అంకుల్ని పిలిచిన సేరు వచ్చి 50 రూపాయలు అమ్మా అని చెప్పినాడు. అంటే బియ్యము అట్లా కొలుసుకుంటారు కదా ఫ్రెండ్స్, పావు సేరు అని, అట్లా సేరు 50 రూపాయలు అన్నాడు. ఇంకా సేరు పావు తీసుకుంటే ఇంట్లో సరిపోవు, ఎందుకంటే ఇది బడా ఫ్యామిలీ పెద్దది. ఇంకా మేము, మా పిల్లలు, మా అన్న, అన్న పిల్లలు, మా అమ్మ నాన్న మొత్తం అంతా ఒక 12 మెంబర్స్ ఉంటాము. అందుకే 4 సేర్లు తీసుకున్నాం ఫ్రెండ్స్. 4 సేర్లు తీసుకొని బాగా నీట్గా కడిగేసేసి ఉడకబెట్టినాను అనమాట. సాల్ట్ వేసి పొయ్యి ముందు ఉడకబెట్టిన ఫ్రెండ్స్, ఎందుకంటే గ్యాస్ అయితే ఎక్కువ అయిపోతుందని. చూడండి గింజలు ఎంత బాగున్నాయో, కాయ నిండాకు సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. భూమి కూడా సూపర్గా ఉన్నాయి అంటుంది.